ఈరోజు మనం ఒక అద్భుతమైన శాస్త్రీయ ఆవిష్కరణ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది ఒక ప్రాచీన రహస్యాన్ని ఛేదించడమే కాదు, మనందరి కథను తిరిగి రాసింది.
ఒక అస్థిపంజరం 100 కోట్ల మంది చరిత్రను తిరిగి వ్రాయగలదా? వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ? కాని ఇది నిజం. అవును, ఒకే ఒక్క జన్యు మన గతం గురించి మనకు తెలిసిన ప్రతి దాన్ని ఎలా పూర్తిగా మార్చేసిందో మనమిప్పుడు చూడబోతున్నాం.
ముందుగా మనం సింధులోయ నాగరికత దగ్గరికి వెళ్దాం. ఇది ప్రాచీన ప్రపంచంలోనే అత్యంత అభివృద్ధి చెందిన నాగరికతల్లో ఒకటి. వాళ్ల నగరాలు, వాళ్ల వాణిజ్యం, వాళ్ల జీవనశైలి వీటి గురించి మనకు చాలా తెలుసు. కానీ అసలు వాళ్ళు ఎవరు? వాళ్ల మూలాలేంటి? ఇదే ఇప్పటివరకు సమాధానం లేని అతిపెద్ద రహస్యం.
అంటే వాళ్ల నగర ప్రణాళికగాని, వాళ్ల డ్రైనేజ్ సిస్టమ్స్ గాని, దూర ప్రాంతాలతో వాళ్లు చేసిన వాణిజ్యంగాని అన్నీ అద్భుతమే. కాని వాళ్ల భాష ఏంటో మనమిప్పటికీ అర్థం చేసుకోలేకపోయాం. వాళ్ళు ఎక్కడ్నుంచొచ్చారో తెలుసుకోలేకపోయాం. ఇక వాళ్ల జెనెటిక్ ఐడెంటిటీ అంటే జన్యుపరమైన గుర్తింపు గురించైతే మనకేమీ తెలీదు ఇప్పటిదాకా.
ఈ మిస్టరీని ఛేదించడానికి మన ప్రయాణం హర్యానాలోని రాఖీగర్హికి. ఇది సింధూలోయ నగరాల్లోకెల్లా అతి పెద్దవాటిలో ఒకటి. ఇక్కడే మన గతాన్ని మార్చేసే జన్యు ఆధారాల కోసం శాస్త్రవేత్తలు తమ అన్వేషణ మొదలుపెట్టారు.
కాని ఈ పని అనుకున్నంత సులభం కాదు. ఎందుకంటే దక్షిణాసియాలోని వేడి, తేమ వాతావరణంలో ప్రాచీన డిఎన్ఏ చాలా త్వరగా పాడైపోతుంది. 61 వేర్వేరు అస్థిపంజరాలను పరీక్షించాక సైంటిస్టులు కేవలం ఒక్కదానినుంచే డిఎన్ఏను సేకరించగలిగారు. 61లో ఒక్కటి మాత్రమే. అందుకే ఈ ఆవిష్కరణ ఇంత అమూల్యమైనది.
శాస్త్రవేత్తలు ఈ శాంపిల్కి I6113 అని పేరు పెట్టారు. కాని మనం ఈ డిఎన్ఏ వెనుక ఉన్న వ్యక్తిని రాఖీగర్హి మహిళ అని పిలుచుకుందాం. దాదాపు 4,500 సంవత్సరాల క్రితం జీవించిన ఈమె జన్యువు ఒక నాగరికతకు సంబంధించిన మొత్తం జన్యు రహస్యాల్ని ఛేదించడానికి ఒక తాళం చెవిలా మారింది.
సరే, ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం. ఆమె డిఎన్ఏలో ఏముంది? అంతకన్నా ముఖ్యంగా ఏది లేదు. చరిత్ర గతిని మార్చేసిన ఆ జన్యు ఆధారాలను ఇప్పుడు మనం విశ్లేషిద్దాం.
ఈ జెనెటిక్ సమాచారాన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒక వంటకంలా ఊహించుకుందాం. సో ఆమె జన్యు వంటకంలో రెండు ముఖ్యమైన పదార్థాలున్నాయన్నమాట. సరే, ఈ టేబుల్ చూడండి. ఆమె వంశపారంపర్యంలో ప్రధానంగా రెండు అంశాలు కనిపిస్తున్నాయి. ఒకటి ఇరాన్ ప్రాంతంలోని ప్రాచీన వేటగాళ్లకు సంబంధించింది. రెండోది ప్రాచీన దక్షిణాసియా వేటగాళ్లకు అంటే AASIకి సంబంధించింది.
కాని ఇక్కడ అసలు కథ ఇవి కాదు. అసలు కథ ఏంటంటే ఏవీ లేవు అన్నది. గట్టిగా హైలైట్ చేసినట్టు చూడండి. స్టెప్పీ పశుపోషకులు అంటే సెంట్రల్ ఏషియా నుండి వచ్చినవాళ్లు. అలాగే అనటోలియన్ రైతులు అంటే ఇప్పటి టర్కీ ప్రాంతం నుండి వచ్చినవాళ్లు. వీళ్ళిద్దరి ఆనవాళ్లు ఆమె డిఎన్ఏలో అస్సలు అంటే అస్సలు లేవు. ఇదే అసలైన ట్విస్ట్.
కొన్నిసార్లు సమాధానం ఏమి ఉంది అన్నదాన్లో కన్నా ఏమి లేదు అన్నదాన్లోనే ఉంటుంది కదా. ఆమె జన్యువులో ఈ స్టెప్పీ పశుపోషకుల, అనటోలియన్ రైతుల ఆనవాళ్లు లేకపోవటమే ఈ చారిత్రక చిక్కుముడిని విప్పడానికి కీలకంగా మారింది.
ఓకే, ఆమె డిఎన్ఏలో ఏది లేదో తెలుసుకోవడం ఒక విప్లవం అనుకుంటే, ఆమె డిఎన్ఏలో ఉన్నది శాస్త్రవేత్తలను ఒక ఊహించని కనెక్షన్ వైపు నడిపించింది. ఇది నిజంగా ఆశ్చర్యపరిచే విషయం. ఇరాన్, తుర్క్మెనిస్తాన్లోని కొన్ని పురావస్తు ప్రదేశాలలో 11 అస్థిపంజరాలు దొరికాయి. వాటి జన్యువులో అక్కడి లోకల్ జనాభాతో మ్యాచ్ అవ్వలేదు. అందుకే వాళ్లను అవుట్లయర్స్ లేదా అసాధారణ వ్యక్తులు అన్నారు. కానీ రాఖీగర్హి మహిళా డిఎన్ఏ వాళ్ల డిఎన్ఏతో 100% మ్యాచ్ అయ్యింది. ఈ ఒక్క మ్యాచ్ మొత్తం కథనే మార్చేసింది. ఆ 11 మంది ఇరాన్కు వలస వచ్చినవాళ్లు కాదు, వాళ్లు సింధులోయ నుంచే వలస వెళ్లినవాళ్లు. బహుశా వ్యాపారులయ్యుండొచ్చు లేదా అక్కడ స్థిరపడిన వాళ్లయ్యుండొచ్చు. అంటే సింధులోయ కేవలం వలసలను స్వీకరించలేదు, ప్రజలను బయటకు కూడా పంపింది. అది ఒక మూల జనాభా అన్నమాట.
మరి ఈ కొత్త జన్యు ఆధారాలు దశాబ్దాలుగా చరిత్రకారుల మధ్య నలుగుతున్న రెండు పెద్ద సిద్ధాంతాలను ఎలా సవాలు చేశాయో ఇప్పుడు చూద్దాం.
మొదటిది వ్యవసాయం గురించిన కథ. చాలా కాలంగా ఇరాన్ నుంచి రైతులు పెద్ద సంఖ్యలో వలస వచ్చి దక్షిణాసియాకు వ్యవసాయం నేర్పించారని ఒక థియరీ ఉండేది. కాని రాఖీగర్హి మహిళ జన్యువులో ఇరేనియన్ లేదా అనటోలియన్ రైతుల డిఎన్ఏ జాడే లేదు. దీనికి అర్థం ఒక్కటే: ఇక్కడి ప్రజలు బయటినుంచి వ్యవసాయం నేర్చుకోలేదు, వాళ్లకు వాళ్లే స్థానికంగా దాన్ని అభివృద్ధి చేసుకున్నారు. ఇది ఒక స్వతంత్ర ఆవిష్కరణ.
ఈ టైంలైన్ చూస్తే విషయం ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, సింధూలోయ ప్రజల పూర్వీకులు ఇరానియన్ల పూర్వీకుల నుంచి జన్యుపరంగా విడిపోయింది 10,000 సంవత్సరాల క్రితమే. కాని వ్యవసాయం మొదలైంది 8,000 సంవత్సరాల క్రితం. అంటే ఈ రెండు గ్రూపులు విడిపోయిన వేల సంవత్సరాల తర్వాత ఎవరికి వాళ్లు విడివిడిగా వ్యవసాయాన్ని కనుగొన్నారన్నమాట.
ఇక రెండో అతిపెద్ద చిక్కుముడి మన భాషల గురించి. ఇండో యూరోపియన్ భాషలు అంటే సంస్కృతం, హిందీ లాంటివి, ఇవన్నీ అనటోలియా నుంచి వచ్చిన రైతులతో పాటే ఇండియాకి వచ్చాయని ఒక పాత థియరీ ఉంది. కాని మనమిందాక చూసినట్టు రాఖీగర్హి మహిళ డిఎన్ఏలో ఆ అనటోలియన్ రైతుల జాడే లేదు. సో ఆ థియరీ ఇక్కడితో కొట్టేసినట్టే. మరి భాషలు ఎలా వచ్చాయి? ఇక్కడే ఇంకో క్లూ ఉంది. ఆమె డిఎన్ఏలో స్టెప్పీ పశుపోషకుల ఆనవాళ్లు కూడా లేవు కదా.
దీని అర్థమేంటంటే ఇండో యూరోపియన్ భాషలు సింధూ నాగరికత తరువాత వచ్చిన స్టెప్పీ వలసల ద్వారా భారత ఉపఖండంలోకి వచ్చి ఉండొచ్చు అన్న కొత్త వాదనకి ఈ రీసెర్చ్ గట్టిగా సపోర్టిస్తోందనమాట. కాబట్టి చూశారా, ఈ ఒక్క జన్యువు కొన్ని పాత ప్రశ్నలకు సమాధానం ఇచ్చింది. కాని అదే సమయంలో 1000 కొత్త ప్రశ్నలను కూడా పుట్టించింది. చెప్పాలంటే మన చరిత్రలో ఒక సరికొత్త అధ్యాయం మొదలైంది.
మరి ఈ ఆవిష్కరణ వల్ల మనకు తెలిసిందేంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది మన చరిత్ర పుస్తకాలను తిరిగి రాస్తోంది. ఆధునిక దక్షిణ ఆసియన్లలో చాలామందికి జన్యుమూలాలిక్కడే సింధులోయ నాగరికతలోనే ఉన్నాయని ఇది నిర్ధారించింది. మన వ్యవసాయం మనం దిగుమతి చేసుకున్నది కాదు, మన సొంత ఆవిష్కరణ అనేది నిరూపించింది. మన భాషల వలసల కథకు ఒక స్పష్టమైన రూపాన్నిచ్చింది. ఫైనల్గా మన జన్యు చరిత్ర మనం అనుకున్నదానికంటే చాలా పురాతనమైనది, సంక్లిష్టమైనది మరియు స్వతంత్రమైనది.
ఒక్క వ్యక్తి డిఎన్ఏ మనకు ఇంత కథ చెప్పగలిగితే భూమి పొరల్లో మన గతం గురించి ఇంకా ఎన్ని రహస్యాలు కనుగొనబడటానికి వేచి ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. మనల్ని మనం అర్థం చేసుకునే విధానాన్ని మార్చేసే తర్వాతి ఆవిష్కరణ ఏది కావచ్చు?